ఆయిల్ ఇండియాలో జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. న్యూఢిల్లీ, నోయిడాలోని ఆయిల్ ఇండియా లిమిటెడ్ ఒప్పంద ప్రాతిపదికన జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయనుంది. మొత్తం పది ఖాళీలను నోయిడా మరియు ఢిల్లీలో భర్తీ చేస్తారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు ఇంటర్మీడియట్ పూర్తి చేసి కంప్యూటర్ అప్లికేషన్స్లో ఆరు నెలల డిప్లొమా లేదా సర్టిఫికెట్ కోర్సు చేసి ఉండాలి. M S Word, M S Excel, M S power పాయింట్లో పరిజ్ఞానం తప్పనిసరి. అభ్యర్థుల వయసు ముప్పై సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ, ఎస్టీలకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు వయసు సడలింపు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి ద్వారా జరుగుతుంది. ఈ పరీక్ష ఇంగ్లీష్, హిందీ భాషల్లో మల్టిపుల్ ఛాయిస్ ప్రశ్నలతో ఉంటుంది. సిబిటిలో మొత్తం వంద మార్కులకు మూడు విభాగాలు ఉంటాయి. సెక్షన్ ఏలో ఇంగ్లీష్ లాంగ్వేజ్, జనరల్ నాలెడ్జ్ మరియు ఆయిల్ ఇండియా లిమిటెడ్పై ఇరవై ప్రశ్నలు, సెక్షన్ బిలో రీజనింగ్, అరిథ్మెటిక్ విభాగాల నుంచి ఇరవై ప్రశ్నలు, సెక్షన్ సిలో సబ్జెక్టుకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానంపై అరవై ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి రెండు గంటలు, నెగటివ్ మార్కింగ్ లేదు. అన్ రిజర్వ్డ్ అభ్యర్థులు సిబిటిలో కనీసం యాభై శాతం మార్కులు, ఇతర ప్రత్యేక వర్గాలకు చెందిన అభ్యర్థులు నలభై శాతం మార్కులు సాధించాలి. సిబిటిలో ఎంపికైన వారికి ధృవపత్రాల పరిశీలన మరియు వైద్య పరీక్షల అనంతరం తుది ఎంపిక చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు ఏడాది ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. సిబిటి తేదీని అభ్యర్థులకు ఈమెయిల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేస్తారు. ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని వివరాలకు oil dash India dot com వెబ్సైట్ను సందర్శించవచ్చు.